నాన్నా-పులి. ఒక ఊరిలో ఒక గొర్రెల కాపరి ఉండేవాడు. రోజూ అతను గొర్రెల మందను మేత కోసం దగ్గరలో ఉన్న అడవికి తోలుకుని వెళ్ళేవాడు. ఆ గొర్రెలు అక్కడ రోజంతా ఆకులు అలములు తినేవి. వాటిని అలా మేతకు వదిలేసి ఆ కాపరి మాత్రం బాగా అల్లరి చేసేవాడు. అందరినీ ఆట పట్టిస్తూ ఉండేవాడు. ఏదో తెలియని వయసు కాబట్టి అల్లరి చేస్తున్నాళ్లే, రేపు పెద్దయ్యాక మానకపోతాడా అని ఎవ్వరూ ఏమీ అనేవారు కాదు. అలా రోజులు గడిచే కొద్దీ ఆ కాపరి అల్లరి చేష్టలు బాగా ఎక్కువ కాసాగాయి. ఓనాడు ఎప్పటిలానే గొర్రెల మందను తోలుకుని కొండ ప్రాంతానికి వెళ్ళాడు. కొండ దిగువన వాళ్ళ నాన్నతో పాటు మరికొందరు కట్టెలు కొట్టుకుంటూ కనపడ్డారు. వాళ్ళను చూడగానే,
ఇవాళ ఎలాగైనా వాళ్ళందరినీ బాగా ఏడిపించాలి. కానీ ఏం చేసి వాళ్ళందరినీ బాగా ఆట పట్టించచ్చు
అని ఆలోచించసాగాడు. అకస్మాత్తుగా అతనికి ఒక ఆలోచన వచ్చింది. వచ్చిన వెంటనే మంచి చెడు ఆలోచించకుండా గట్టిగా,
నాన్నా-పులి, నాన్నా-పులి, నాన్నా-పులి
కేకలు విని దూరంగా కట్టెలు కొట్టుకుంటున్న వాళ్ళ నాన్నతో పాటు మిగిలిన వాళ్ళు కూడా కంగారుగా పరిగెత్తుకుంటూ కొండపైకి వచ్చారు. వచ్చి చూస్తే వారికి అక్కడ పులి కనిపించలేదు. కంగారుగా ఉన్న వాళ్ళని చూడగానే ఆ కాపరికి బాగా నవ్వొచ్చింది.
నాన్నా, మీరందరు నా మాట నమ్మేశారు. తూచ్ తూచ్ తూచ్
అంటూ గట్టిగా నవ్వసాగాడు. చిన్నపిల్లవాడు గనుక కొట్టకుండా అందరూ వాడిని కోపంగా చూసి తిట్టుకుంటూ వెళ్ళిపోయారు. ఇది ఆ కుర్రాడికి చాలా సరదాగా అనిపించింది. అందరూ మళ్ళీ కట్టెలు కొట్టుకుంటూ బిజీగా ఉండగా మళ్ళీ గట్టిగా,
నాన్నా-పులి, నాన్నా నిజంగా పులి వచ్చింది, నాన్నా-పులి
అని అరుపులు మొదలెట్టాడు. అది విని అందరూ ఒక్క క్షణం ఆలోచించినా ఏమో నిజమేనేమో అని మళ్ళీ ఎక్కడ పనులు అక్కడ వదిలేసి కర్రలు తీసుకుని ఆతృతగా పరిగెత్తుకుంటూ వచ్చారు. అక్కడికి పులి ఏదీ రాలేదని చూడగానే వారికి అర్థమైంది. ఈసారి వాళ్ళకి చాలా కోపం వచ్చింది. ఆ కాపరి మాత్రం,
భలే భలే, మీరందరు నా మాటలు విని మళ్ళీ మర్చిపోయారు. తూచ్ తూచ్ తూచ్
అని పడి పడి నవ్వసాగాడు. ఒరే అబ్బాయ్, ఇది నీకు మంచిది కాదు. ప్రతిసారి నీ అరుపులు విని మేం పనులు వదులుకుని వస్తున్నాం. మళ్ళీ ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఈసారి నాలుగు తగలనిస్తాను అని వాళ్ళ నాన్న అబ్బాయిని బాగా తిట్టాడు. మళ్ళీ ఇలా చేయొద్దని మిగిలిన వాళ్ళు మందలించి వెనక్కి వెళ్ళిపోయారు. వాళ్ళ కోపం చూసి మళ్ళీ ఇలా చేయకూడదని కాపరి అనుకున్నాడు. అయితే కొంతసేపటికి నిజంగానే గొర్రెల మంద దగ్గరికి పులి వచ్చింది.
అమ్మో పులి!
ఆ కుర్రవాడు చాలా భయపడ్డాడు. క్షణం కూడా ఆలస్యం చేయకుండా దగ్గరలో ఉన్న చెట్టుపైకి వేగంగా ఎక్కి పులికి అందకుండా కూర్చున్నాడు. మళ్ళీ గట్టిగా
కాపాడండి, కాపాడండి నాన్న పులి, కాపాడండి, కాపాడండి నాన్న, నిజంగానే పులి వచ్చింది, కాపాడండి
అని అరవసాగాడు. ఆ అరుపులు విని కొండ కింద పనులు చేసుకుంటున్న వాళ్ళంతా మళ్లీ ఊరికే ఆట పట్టించడానికి అరుస్తున్నాడు అనుకున్నారు. ఈసారి ఎవ్వరూ సహాయం చేయడానికి రాలేదు. ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఆ కాపరిని పట్టించుకోలేదు. పులి వేటాడి ఒక గొర్రెని చంపేసింది. దాన్ని నోట కరుచుకుని తీసుకుని వెళ్ళిపోయింది. భయంతో అబ్బాయి చెట్టు మీదే ఉన్నాడు. ఆకలి దాహం అన్నీ మర్చిపోయి రోజంతా ఏడుస్తూ గడిపాడు. సాయంకాలం అయినా కొడుకు ఎంతటికీ రాకపోవడంతో తండ్రి వెతుక్కుంటూ కొండపైకి వచ్చాడు. తండ్రి కనపడగానే అబ్బాయి చెట్టు మించి గబగబా దిగి జరిగిందంతా చెప్పాడు.
నాన్న, ఎంత పిలిచినా ఎవరు రాలేదు నాన్న, చాలా భయం వేసింది
అని ఏడ్చాడు. పులి ఒక గొర్రెని ఎత్తుకుపోయినందుకు మొదట బాధపడినా తర్వాత కొడుకు ప్రాణాపాయం నుంచి బయటపడడంతో కొద్దిగా ఊపిరి పీల్చుకున్నాడు ఆ తండ్రి. ఒకసారి నువ్వు అబద్ధాలు ఆడతావని అందరూ భావిస్తే తరువాత నువ్వు నిజం చెప్పినా ఎవ్వరూ నమ్మరు అని చెప్పాడు. ఆ రోజు తర్వాత ఆ అబ్బాయి ఎప్పుడూ అబద్ధాలు ఆడలేదు. ఈ కథలోని నీతి ఏమిటంటే ఎల్లప్పుడూ నిజాలే చెప్పాలి.
సోమరి గాడిద కథ.
ఒక ఊరిలో ఒక ఉప్పు వ్యాపారి ఉండేవాడు. తన గ్రామంలో ప్రతి కొట్టుకు తిరుగుతూ అతను ఉప్పు విక్రయించేవాడు. రాను రాను అక్కడ వ్యాపారం లాభసాటిగా సాగకపోయేసరికి ఈ ఊరిలో ఉప్పు వ్యాపారం పెద్దగా సాగడం లేదు, చాలా నష్టాలొస్తున్నాయి. అదే పట్టణానికి తీసుకుని వెళ్ళి అక్కడ పెద్ద బజారులో అమ్మితే మంచి లాభాలొస్తాయి, పైగా వ్యాపారాన్ని విస్తరించినట్టు ఉంటుంది అని నిర్ణయించుకున్నాడు. కానీ ఉప్పు మూటలు పట్టణానికి తీసుకుని వెళ్లేందుకు ఆ వ్యాపారికి ఒక గాడిద అవసరం అనిపించింది. వెంటనే పట్టణం వెళ్ళి సంతలో అమ్ముతున్న ఒక గాడిదను కొన్నాడు. ప్రతిరోజు తన గాడిదపై ఉప్పు మూటలు పెట్టి పట్టణానికి తీసుకెళ్లి అమ్ముకొని వచ్చేవాడు. అయితే వ్యాపారి ఊరికి పట్టణానికి మధ్యలో ఒక కాలువ ఉంది. ప్రతిసారి ఆ కాలువపై ఉన్న చిన్నపాటి వంతెనను దాటవలసి ఉంటుంది. ఒకరోజు ఉప్పు మూటలతో కాలువ దాటుతున్న గాడిదకి కాలుకి ఏదో అడ్డుపడి పడిపోయింది. వెంటనే ఉప్పు మూటలు నీటిలో పడి పూర్తిగా తడిసిపోయాయి. ఉప్పంతా కరిగిపోయింది.
ఇక గాడిదకు మోసే భారం తప్పింది. దాంతో గాడిద చాలా సంతోషించింది. యజమాని బాధపడినా ఇది అనుకోకుండా జరిగింది కనుక ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయాడు. ఆ సంఘటనతో గాడిదకు ఓ ఆలోచన తట్టింది. రోజూ యజమాని నాతో చాలా బరువులు మోయిస్తున్నాడు, ఇలా చేస్తే ఉప్పంతా కరిగిపోయి నాకు మోసే భారం తప్పుతుంది అనుకుంది. గాడిద ఇకపై ప్రతిరోజు అదే పని చేయసాగింది. అనుకోకుండా గాడిద పడిపోవడం, ఉప్పు మూటలు నీటిలోకి దొర్లిపోవడం, ఉప్పంతా కరిగిపోవడం. మొదట్లో పోనీలే పాపం అని భావించిన వ్యాపారికి తర్వాత ఒకనాడు సందేహం వచ్చి గమనించాడు. గాడిద కావాలనే నాటకం ఆడుతున్న విషయాన్ని పసిగట్టాడు. బాగా ఆలోచించి ఎలాగైనా గాడిదకు గుణపాఠం చెప్పాలనుకున్నాడు. ఒకరోజు ఉప్పు మూటలకు బదులు పత్తి మూటలు పెట్టాడు. గాడిద రోజు చేసే విధంగానే మూటలు కాలువలో పడేసింది. పత్తి మూటలు పూర్తిగా తడిచి బరువు ఎక్కువయ్యాయి. ఆ మూటలను తీసి వ్యాపారి గాడిద మీద పెట్టి మోయించాడు. ఆ మూటలు మోయలేక గాడిద బాధపడింది. ఇకపై ఎప్పుడూ యజమానిని మోసం చేయకూడదని నిర్ణయించుకుంది. ఆ తర్వాత రోజు నుండి గాడిద మూటలను కాలువలో పడేయకుండా పట్టణానికి జాగ్రత్తగా తీసుకుని వెళ్ళేది. అతనికి కూడా ఉప్పు వ్యాపారం బాగా జరిగి చాలా లాభాలను ఆర్జించి పెట్టింది. తన వ్యాపార ఉన్నతికి కారణమైన గాడిదను మంచిగా చూసుకునేవాడు ఆ యజమాని. ఈ కథలో నీతి ఏమిటంటే, అదృష్టం ఎల్లప్పుడూ అనుకూలంగా ఉండదు అని.
కుక్క అత్యాస. అనగనగా ఒక అడవి కుక్క ఉండేది. ఆ కుక్క ఆహారం కోసం అడవంతా తిరిగేది. తిరిగి తిరిగి అలసిపోయి నీరసించిపోయేది
ఏంటో ఎంత వెతికినా ఏం దొరకడం లేదు. ఇంకెన్ని రోజులు పస్తులు ఉండాలో
అని బాధపడేది. అయితే ఆ అడవి కుక్కకి ఒకరోజు మంచి మాంసం ముక్క ఒకటి దొరికింది
చాలా రోజులకు నాకు ఎంతో ఇష్టమైన ఆహారం దొరికింది. కానీ ఇప్పుడు దీన్ని ఎవరైనా చూస్తే లాక్కుపోయే ప్రమాదం ఉంది. అందుకే వెంటనే ఇంటికి వెళ్ళి గుట్టు చప్పుడు కాకుండా ప్రశాంతంగా దీన్ని ఆరగించాలి
అనుకుని సంతోషంగా ఆ కుక్క మాంసం ముక్కను నోట్లో పెట్టుకుని తన ఇంటి వైపుకు బయలుదేరింది. దారి మధ్యలో పులి గాండ్రింపు వినిపించడంతో అటు చూసింది.
ఆ పులి ఇటే వస్తుంది. అది నన్ను చూస్తే ఇంకేమైనా ఉందా? ఈ మాంసం ముక్కతో పాటు నన్ను చంపుకు తింటుంది.
అని వెంటనే ఒక చెట్టు చాటుగా నక్కింది కుక్క. తనను గమనించకుండా బాట గుండా పులి ముందుకు సాగిపోవడంతో మళ్ళీ ఇంటి వైపు నడక ప్రారంభించింది అడవి కుక్క. ఇంటికి వెళ్లే దారిలో ఒక నది ఉంది. ఆ నది దాటుతుంటే నీటిలో కుక్కకు తన ప్రతిబింబం కనిపించింది. ఆ కుక్క తన ప్రతిబింబం చూసి అది వేరే కుక్క అనుకుని భ్రమపడింది.
అరెరే, ఆ కుక్క నోట్లో కూడా మాంసం ముక్క ఉంది. అది నాకే దక్కితే ఎంత బాగుంటుంది. ఎంచక్కా రెండు మాంసం ముక్కలు రెండు రోజులు హాయిగా తినొచ్చు
అని భావించింది.
అది మాంసం ముక్క విడిచిపెట్టాలంటే ముందు నేను నా అరుపులతో దాన్ని భయపెట్టాలి
అనుకుంది. దాంతో నీటిలో ఉన్న కుక్క వైపు చూసి గట్టిగా మొరిగింది. నోరు తెరిచిన వెంటనే నోట్లో ఉన్న ముక్క కాస్త కింద పడి నీటి పాలైంది.
అయ్యో, ఆ ముక్క కోసం నోట్లో ఉన్న మాంసం ముక్కని కూడా పోగొట్టుకున్నానే. నిజంగానే ఇవాళ పస్తులు తప్పేటట్టు లేదు
అని చాలా బాధపడింది. తర్వాత అడవి కుక్క నీటిలో ఉన్నది కూడా తన ప్రతిబింబమే అని నిజాన్ని గ్రహించింది. అత్యాశకి పోకుండా ఉన్న ముక్కను చక్కగా ఇంటికి తీసుకుని వెళ్ళి తింటే ఎంత బాగుండేది అని చింతిస్తూ మళ్ళీ ఆహారం వెతకడం మొదలుపెట్టింది. ఈ కథలో నీతేమిటంటే దురాశ దుఃఖానికి చేటు. కొమ్ములు తిరిగిన గొర్రెపోతు. ఒక అడవిలో బాగా కొమ్ములు తిరిగిన గొర్రెపోతు ఒకటి ఉండేది. దానికి బోలెడు పొగరు. తన కొమ్ములతో ఎవరినైనా ఓడించగలనన్న ధైర్యంతో చాలా దురహంకారంగా తయారైంది.
నేను మిగిలిన వాటిలా మామూలు గొర్రెపోతుని కాదు, మహాబలశాలిని. నా జోలికి ఎవరైనా వచ్చారో చూశారుగా, ఈ కొమ్ములతో గుద్ది గుద్ది ఒకే దెబ్బకు మట్టి కరిపిస్తా. నా దారికి ఎదురుగా రావాలంటే ఆ సింహమే వణికిపోతుంది. జాగ్రత్త
అంటూ అడవిలో ఉన్న ఇతర జంతువుల ముందు గొప్పలు చెప్పుకుంటూ వాటిని బెదిరిస్తూ కాలం గడిపేది. ఇది గమనించిన ఏనుగు,
ఈ గొర్రెపోతు ఆగడాలు రోజు రోజుకి మితిమీరిపోతున్నాయి. దీనికి తొందరలోనే తగిన గుణపాఠం చెప్పాలి
అనుకుంది. మంచి సమయం చూసుకుని ఒకరోజు ఆ గొర్రెపోతు దగ్గరకు వెళ్ళి ఏనుగు ఇలా అంది.
మిత్రమా, ఈ చిన్న చిన్న ప్రాణులు నీతో పోట్లాడలేక ఎప్పుడో తోకముడిచాయి. కానీ నీవు తలపడతానంటే నీకు తగిన విరోధిని నేను చూపిస్తాను. అంతటి బలవంతుడితో పోరాడి విజయం సాధించిన తర్వాత ఇక ఈ అడవిలో నీకు తిరుగే ఉండదు. ఏమంటావు?
ఈ మాట విన్న గొర్రెపోతుకు ఆసక్తి కలిగింది.
ఆ బలవంతుడా ఎక్కడున్నాడు? నాకు తొందరగా చూపించు
అని ఏనుగుని తెగ కంగారు పెట్టేసింది.
నాతో రా, నీకు నీ ప్రత్యర్థిని చూపిస్తాను
అని తన వెంట గొర్రెపోతుని తీసుకుని ఓ కొండ దగ్గరకు వెళ్ళింది. పెద్ద కొండను చూపిస్తూ,
అదిగో నీ విరోధిని చూడు, ఎంత ఎత్తుగా పెద్దగా కనిపిస్తున్నాడో. దాన్ని ఓడించి పిండి చేస్తే ఈ అడవికి నీవే బాహుబలి అని అందరూ ఒప్పుకుంటారు, వంగి వంగి సలాములు చేస్తారు
అని ఏనుగు తెలివిగా గొర్రెపోతును పదే పదే రెచ్చగొట్టింది. ఆ పొగరుగల గొర్రెపోతు మరో ఆలోచన చేయకుండా పరుగున వెళ్ళి తన కొమ్ములతో ఆ కొండను కుమ్మింది. కుమ్మగానే కొంత ఇసుక కొండ మీద నుంచి రాలింది.
నాతోనే పోటీనా? నేనేంటో చూపిస్తా. ఈ దెబ్బకు నీవు నుజ్జు నుజ్జు అవడం ఖాయం
అంటూ మరింత రెచ్చిపోయిన గొర్రెపోతు కొంత దూరం వెనక్కి జరిగి పరిగెత్తుకుంటూ వచ్చి కొండను ఢీకొట్టింది. అలా మళ్ళీ మళ్ళీ కొడుతూనే ఉంది. ఇదంతా చూస్తూ ఏనుగు గొప్ప వినోదాన్ని పొందింది. అలా కొండను పదే పదే ఢీకొట్టడంతో దాని కొమ్ములు రెండు విరిగిపోయాయి. విరిగిన కొమ్ములను చూసి లబోదిబోమని విలపించింది. గొర్రెపోతు బుద్ధి తెచ్చుకొని,
ఇంతకాలం నేను నా బలం అనుకున్న రెండు కొమ్ములు విరిగిపోయాయి. ఇప్పుడు ఏం చేయను? ఈ అడవికి నేను బాహుబలిని కాదు
అని ఏనుగు ముందు ఓటమిని అంగీకరించింది. అప్పటి నుంచి అందరితో వినయంగా మెలగసాగింది. ఈ కథలో నీతి ఏమిటంటే, మూర్ఖులు ఎప్పుడూ తమను తాము గొప్పగా.